METRO UDAYAM News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లాలో కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా పాలెం నర్సయ్య ప్రమాణ స్వీకారం విజయవంతం చేయాలని బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు, వేల్పూరు మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రతి ఒక్కరూ పాల్గొని పిలుపునిచ్చారు. ఇక సామాన్య కార్యకర్తగా ఉన్న తనకు చైర్మన్ స్థానం కల్పించిన ఘనత అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే వేల్పూరు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు బాల్కొండ ఇమ్రాన్, బోసపూర్ ఎన్గు సాయిరెడ్డి, నాగపూర్ ఎంబరి చిన్న నర్సయ్యలు అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను పాలెపు నర్సయ్య, నాగాపూర్ ఎక్స్ సర్పంచ్, కమ్మర్పల్లి మండల్. నాకు మొన్ననే కమ్మర్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా రేపు అనగా ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కలదు. కావున నా ఆత్మీయ సోదరులు, బంధుమిత్రులు, రక్త సంబంధులు మరియు నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ ప్రతి ఒక్కరూ నా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసి నన్ను ఆశీర్వదించి నేనిచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించగలరని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు నాకు ఇట్టి కార్యక్రమం విషయం నిన్ననే పెద్దలు నిర్ణయించడం వల్ల నేను మీకు ప్రత్యక్షంగా వచ్చి చెప్పలేకపోయినందుకు చింతిస్తూ, దీన్ని నన్ను ఆహ్వానంగా భావించి మీరు ఖచ్చితంగా వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి Palepu Narasaiah, Kammarpally market committee chairman.
Nizamabad district Velpur market committee director का
పేరు.
मेरा नाम इमरान खान। तो मेरे को डायरेक्टर बनाए सो रेवंत रेड्डी साहब को बहुत बहुत शुक्रिया, सीएम साहब को और अनिल साहब का भी बहुत शुक्रिया, मौलाना मोहन आना का भी शुक्रिया और कॉन्स्टिट्यूंसी इंचार्ज मुत्याला सुनील रेड्डी साहब का भी शुक्रिया। मैं साथ महेश कुमार गौड़ साहब का भी शुक्रिया अदा करता हूँ। मैं उन्होंने नए प्रेसिडेंट साहब बने स्टेट के पीसीसी अध्यक्ष मंडे से माइनॉरिटी की तरफ से मेरे को लिए मेरे को जो जो हेल्प करे उनका सबका शुक्रिया अदा करता हूँ। ख़ास करके अनिल साहब का, मौलाना मोहन रेड्डी साहब का और सुनील रेड्डी साहब का सबका मैं शुक्रिया अदा करता हूँ। मेरे को जो जो हेल्प करे सबको मेरे तरफ से शुक्रिया। రైతులకు मैं అందుబాటు में रह के उनका जो भी प्रॉब्लम है सॉल्व करता हूँ बोल के वादा कर रहा हूँ।
పేరు ఏనుగు సాయారెడ్డి. మరి నా మండలము మెండోరా, గ్రామం బుస్సాపూర్. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. గత సం పది సంవత్సరాలు నుండి నేను పనిచేస్తున్నాను. కార్యకర్తలను గుర్తించి, సీనియర్ కార్యకర్తలను గుర్తించి ఈ వేల్పూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కమిటీ డైరెక్టర్ ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మరియు మన సుదర్శన్ రెడ్డి గారికి, మన మానాల మోహన్ రెడ్డి గారికి, అన్వేషణ అన్వేషణ గారికి మరియు ఈరవత్రి అనిల్ అన్న, మాజీ ఎక్స్ఎమ్మెల్యే అయిన ప్రభుత్వ విప్ అయిన అనిల్ అన్న గారికి, మన నూతనంగా ఎమ్మెల్యేగా పని చేస్తున్న మన ముత్యాల సునీల్ అన్న గారికి నన్ను కోఆపరేట్ చేస్తూ నాకు ఇచ్చినందుకు, సీనియర్గా గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే. రైట్.
అదేనా? నా పేరు ఎంపర్ చిన్న నర్సయ్య, నాగాపూర్ విలేజ్, బాల్కొండ మండల్. నేను గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాము. ఎలాంటి మీటింగ్ పెట్టినా, ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ఎలాంటి మీటింగ్ పెట్టినా పోయి పాల్గొని విజయవంతం చేసినాము. మరి ఈ పది సంవత్సరాలు కష్టపడ్డందుకు ఒక సామాన్య కార్యకర్తను గుర్తెరిగి వేల్పూర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పదవి నాకు ఇచ్చినందుకు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, మరియు అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే మన సుదర్శన్ రెడ్డి గారికి, అంతేకాకుండా మా దగ్గరలో మాకు వెన్నంటి ఉండి మా రాజకీయ గురువులైనటువంటి మానాల మోహన్ రెడ్డి గారు, అనిల్ అన్న గారికి, మరి అంతేకాకుండా మా విలేజు నాగాపూర్ మాజీ సర్పంచ్ అయినటువంటి ఒక వెంకట్ గౌడ్ గారికి నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ పదవి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు పనిచేసిన, కష్టపడి పనిచేసినందుకు ఆ పదవి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మరియు ఈ పదవి ఇచ్చినందుకు నేను ఒక రైతు బిడ్డని, వ్యవసాయం అంటే ఏంటో, దాంట్లో ఉన్న కష్ట సుఖాలు అంటే ఏంటో మాకు తెలుసు. కాబట్టి ఈ మార్కెట్ కమిటీ ఆవరణ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక అందరూ రైతులకు మాతో సాధ్యమైనంత వరకు అన్ని విధాలుగా అండగా ఉండి మరియు చైర్మన్ గారితో సమన్వయపరుస్తూ అన్ని వేళలా అందులకు అండగా ఉండి అందుబాటులో ఉండి అన్ని కాకుండా మా బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.